హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఎన్నో వందల వ్యాధులకి దివ్య ఔషధంగా పనిచేసే మునగాకుతో ఒక రెసిపీ చేసి చూపిస్తానండి. ఈ మునగాకులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే vitamin A, B six, B twelve, vitamin C, proteins, magnesium, calcium ఉంటాయండి. ఇది షుగర్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్ని, బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఆస్మా, చర్మ సంబంధిత సమస్యలను తగ్గిస్తుందన్నమాట. మన ఇమ్యూనిటీని పెంచుతుంది. లివర్ కూడా చాలా మంచిది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోన్స్ కూడా దృఢంగా ఉంటాయి. అలాగే బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మూడు వందలకు పైగా వ్యాధులను తగ్గిస్తుంది. ఈ మునగాకు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాంటిదండి. అలాంటి మునగాకుతో ఎన్నో రకాల రుచికరమైన వంటలు చేసుకోవచ్చండి. అయితే ఈరోజు మునగాకు కారపొడి చేసి చూపిస్తాను. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రతిరోజు ఒక ముద్ద అన్నంలో నెయ్యి వేసుకొని మునగాకు కారపొడి కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ కారపొడిని తయారు చేయడం కోసం ఫస్ట్ మునగాకు తీసుకొని కొమ్మల నుండి ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసి బాగా కడిగి స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలండి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ ఆకుల్ని ఒక కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తడి ఏమాత్రం లేకుండా పొడిగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక పావు కప్పు వేరుశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే వన్ స్పూన్ మినపగుళ్ళు కూడా వేసుకొని వేయించుకోండి. అవి కాస్త వేగిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. నెక్స్ట్ అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అంటే రెండు రెమ్మలు తీసుకొని అందులో ఉన్న ఈనెలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. మనం కారపొడి చేస్తున్నాం కాబట్టి చింతపండు మెత్తగా ఉండకూడదండి, అందుకని ఇలా వేయించుకోండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ దినుసులన్నింటినీ వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు అదే బాండీలో కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలను కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే బాండీలో మనం ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ స్టవ్ దగ్గరే ఉండి ఆకుని బాగా డ్రై అయ్యే విధంగా వేయించుకోండి. చూడండి, మునగాకు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఆకు గలగలలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పప్పు దినుసులు అన్నింటినీ వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించిన మునగాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనకి ఎంత కావాలో అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చండి. అయితే కారం పొడి మరీ మెత్తగా ఉంటే టేస్ట్ అంతగా బాగోదండి. ఇలా కొంచెం బరుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కారం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఏదైనా ఎయిర్ టైటెడ్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని వాడుకోవడమే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. సర్వరోగ నివారిణి, ఆరోగ్య ప్రదాయిని అయిన ఈ మునగాకును మన ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.